Hello viewers, welcome back to Lavanya Randoms. Chillapalli the vintage weavers నుంచి ఆషాఢానికి బోలెడన్ని ఆఫర్స్ చూసాం కదా. శ్రావణ మాసంలో కూడా సరికొత్త ఆఫర్తో అయితే వచ్చేసారు. ఈసారి వీవింగ్ ప్రైజెస్లోని పట్టు చీరలు ఇస్తున్నారు. ఎస్ అండి, మీరు వింటుంది నిజమే. వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్ అయితే రన్ అవుతుంది చిల్లపల్లిలో. పట్టు చీరల మీద వీవింగ్ ధరలకే ఇచ్చేస్తున్నారు ప్రైస్. అన్ని రకాల పట్టు చీరలు. సో విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. మనం ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, ఏదైనా డౌట్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. షాప్ అయితే మదీనాగూడలో ఉంటుంది, మియాపూర్ మెట్రోకి నియర్ బై డిస్టెన్స్. విజిట్ చేయండి లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోండి. ఈ ఆఫర్ పట్టు చీరల మీద అయితే ఎక్స్క్లూజివ్ ఆఫర్, వీవింగ్ ధరలకే ఇచ్చేస్తున్నారు. ఏ చీర అయినా, అది బ్రైడల్స్ అవనివ్వండి, నార్మల్ రేంజ్ పట్టు చీర అయినా సరే. అవే కాకుండా వీళ్ళ దగ్గర కుర్తీస్, లెగిన్స్, టాప్స్ అన్నీ ఉంటాయి. సో మీరు ఇంకా అవి కూడా షాప్ చేసుకోవచ్చు పట్టు చీరలే కాకుండా. ఆల్సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్, ఇలాంటి ఆఫర్స్ డీటెయిల్స్ పెడుతూ ఉంటాము. సో స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, ఆఫర్ పొందేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Krishna from Chillapalli vintage weavers, Madinaguda, Hyderabad. ఇప్పుడు మన దగ్గర Kanchipuram weavers exhibition sale start చేశామండి. చాలా అద్భుతమైన కలెక్షన్స్ వచ్చినాయి చూడండి, మీరు ఇంతకుముందు చూడలేదు అసలు. తర్వాత ఆఫర్ కూడా మీకు చెప్తాను ఎలా వస్తాయి ఏంటనేది ఈ సేల్లో మనకి. ఇది వచ్చేసరికి పాయిడా డిజైన్ అండి, పాడియా డిజైన్ అంటారు. చాలా అద్భుతంగా ఉంది.
Okay.
మీకు పళ్ళు వచ్చేసరికి జమావారి పళ్ళు, బిగ్ పళ్ళు వస్తుందండి. మీరు బార్డర్ కూడా చూసుకోండి, టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ కాదండి. సో ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్, ఒక సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది.
Yes.
అలాగే ఈ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వచ్చింది మేడం, సెల్ఫ్ జాకార్డ్. ఇంకో అద్భుతమైన కాంబినేషన్ ఇది ఒకటి చూడండి. ఇది కంప్లీట్ మీనాకారీ వర్క్ అండి, గోల్డ్ జరీతో వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్. అలాగే మీనాకారీ వర్క్ కూడా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇది సేమ్ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్స్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చింది. ఇంకోటి వచ్చేసరికి ఇది కంచి గోల్డ్ టిష్యూ శారీస్ అండి. వీటినే మనం 3D designs కూడా అంటారు. చూడండి మీకు మీ శారీ మొత్తం డిజైన్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. దీనికి వచ్చేసరికి మంచి రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా ఇలా వచ్చేసింది మనకి.
Okay.
ఇది 1 మీటర్ పళ్ళు ఉండి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. వావ్, ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మనకి మంచి పెస్టల్ సీ గ్రీన్ అంటారు చూసారా, ఆ కలర్కి మంచి పర్పుల్ అండి, సీ గ్రీన్ విత్ పర్పుల్ అండి,
Yes. Sea green with purple వస్తుంది. మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి.
బాగుంది. ఇది సిల్వర్ జరీ, మనకి బాడీ అంతా సిల్వర్ జరీ వచ్చిందండి.
అవును.
బార్డర్ వచ్చేసరికి గోల్డ్ బార్డర్.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా పర్పుల్ కలర్ వచ్చింది, plain with two side borders అండి.
నైస్.
ఆ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ యూజ్ చేసుకోవచ్చు, హ్యాండ్స్కి మనం ఈ బార్డర్ కావాలంటే ఈ బార్డర్ యూజ్ చేసుకోవచ్చు, బాగుంది. తర్వాత ఇది ఒక యూనిక్ పీస్ అండి, చూడండి ఎంత బాగుంది. ఇది కూడా two side equal border, Fletcher silk అండి, ఫ్లెచర్ సిల్క్. అందుకని ఎంత ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్ చూడండి, ఎంత ఫాలింగ్ ఉందో చూడండి, చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది.
Two side equal border. ఇది కళాంజలి బార్డర్ అండి. జనరల్గా మనం కడ్డీ బార్డర్స్ అలా చూస్తాము, ఇది ఏంటంటే కళాంజలి బార్డర్ వచ్చింది చూడండి.
తర్వాత ఈ చీర ఒకటి బాగుంది. ఇది కూడా <clears throat> లావెండర్కి అండి. లావెండర్కి purple colour combination, complete contrast అండి, బాగుంది.
Complete contrast వస్తుంది మీకు,
ఇది కూడా సో నైస్, చాలా బాగుంది. డిజైన్ చూడండి, జనరల్ బూటీస్ లాగా కాకుండా డిజైన్ కూడా చాలా చాలా చక్కగా ఉంది.
యూనిక్గా ఉంది మీకు.
కొత్తగా వచ్చింది. తర్వాత ఈ శారీ కూడా చాలా బాగుంది. మనకి 3 స్టెప్ బార్డర్స్ అంటారండి వీటిని. శారీ మొత్తం కంప్లీట్ గోల్డ్ జరీ వీవింగ్ లాగా వచ్చేసింది. టాప్ మనకి బాడీ అంతా బార్డర్ వచ్చేసరికి మనకి 3 స్టైల్, 3 స్టెప్స్ బార్డర్ అంటారు ఇవి.
సో ఇవన్నీ కంచిలో టైప్సా అండి?
అవునండి అవునండి, కంచిలోనే వెరైటీస్ మనకి. ఇందులోనే కౌశీల సిల్క్స్ అని, సౌభాగ్య సిల్క్స్ అని అలా రకరకాలు ఉంటాయి మీకు.
ఓకే,
మనకి ఈ కాంచీపురం వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్ అండి. ఈ ఎగ్జిబిషన్ సేల్లో మీకు చాలా చాలా తక్కువ ధరకి, అంటే మీకు ఒక 20,000 శారీ 10,000కే వచ్చేస్తుంది. అలాగే 17,000 శారీ 8,500కే వస్తాయి. 40,000 50,000 శారీస్ 20,000 25,000కే వచ్చేస్తాయి. Don't miss friends. అలాగే మనకు వచ్చేసరికి ఇది మిడ్ రేంజ్ అండి. మిడ్ రేంజ్ మనకు ఒకసారి ఇది 7,000 అలా వచ్చేస్తే మనకు ఆఫర్లో ఇప్పుడు 4,000 5,000 మధ్యలో వచ్చేస్తాయి మీకు ఈ శారీస్. చిన్న బ్రైడల్ కలెక్షన్ ఎక్సలెంట్గా ఉంది ఈ sari. Dark purple green purple colour, దానికి ఈ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. శారీ మొత్తం మనకి కట్టు చెంగు వరకు కూడా ఈ ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసారు. ఇది బ్లౌజ్
చాలా బాగుందండి ఫినిషింగ్ కూడా,
చాలా బాగుందండి. అవును చాలా బాగుందా. ఓల్డ్ is gold అండి, మంచి ever green Combination, చాలా బాగుంది.
ever green combination.
చిలక పచ్చ కలర్కి రాణి కలర్ బార్డర్ అండి.
అండ్ ఫోటోషూట్స్ కూడా మంచి హైలైట్గా ఉంటుంది.
మంచి హైలైట్ అవుతుందండి శారీ. ఇది ఒకటి మనకి సింపుల్గా అంటే మనకు వచ్చేసరికి ఇది సెల్ఫ్ అండి. సెల్ఫ్ కాంబినేషన్లోనే చాలా బాగా ఇచ్చాడు. బార్డర్ చూసుకోండి, ఈక్వల్ 2 సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ అండి. బార్డర్ చూడండి, ఇది స్పెషల్గా డిజైన్ చేయించింది మనం.
చాలా మైన్యూట్ డిజైన్ అండి,
అవునండి, సెల్ఫ్ డిజైన్ అంటే సెల్ఫ్ కాంబినేషన్లో వచ్చింది, కాంట్రాస్ట్ రాలేదు.
చాలా బాగుంది డిజైన్ కూడా, ట్రెండీగా ఉంది.
బాగుందండి. బ్లౌజ్ వచ్చేసరికి గోల్డిష్. అవునండి. తర్వాత మనకి కలర్ బ్యాక్గ్రౌండ్గా కావాలి అనుకుంటే ఈ చీర ఒకటి చాలా బాగుందండి. ఇది కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే కంప్లీట్ రెడ్ అండి, కంప్లీట్ రెడ్ కలర్.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి కంచిపట్టులోనే హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మీరు తప్పకుండా మిస్ చేసి యూజ్ చేసుకోండి ఈ ఆఫర్ని.
అండ్
చాలా చాలా మంచి ఆఫరు. ఇది కూడా బాగుంది, మంచి వైలెట్ కలర్కి purple colour, pink and purple.
pink వచ్చేస్తుంది.
సో ఈ ఆఫర్ సేల్ ఎప్పటి వరకు రన్ అవుతుందండి?
ఇది వచ్చేసరికి మనకి ఆగస్టు 15 నుంచి ఆగస్ట్ 25 వరకు మేడం.
ఓ
ఎందుకంటే మనకు వచ్చేది ఇప్పుడు శ్రావణ శుక్రవారం ఉంది, ఆ తర్వాత రాఖీ పౌర్ణమి ఉంది, అలాగే వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఉంది కాబట్టి ఇది మంచి ఆఫరు, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇదిగోండి ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్స్ ఉన్నాయి మనకి. ఇది వచ్చేసరికి mid range madam.
Okay.
Self కావాలంటే సెల్ఫ్, మనకి కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉన్నాయి. ఇందులో సెల్ఫ్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చేవి ఉన్నాయి. అలాగా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి,
సో వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి షాప్ విజిట్ చేస్తే మల్టిపుల్ కలెక్షన్ ఉంటుందండి.
అన్నీ చూపించలేము. అంతే మేడం, అంతే.
సో నెక్స్ట్ వెరైటీ అండి ఇది కంచిపట్లో మనకి ఆల్ ఓవర్ బేస్ స్టైల్లో బుటా బేసిక్ స్టైల్ వస్తుంది. Up and down same border వస్తుంది 5 ఇంచెస్ తోటి డిజైనరీ స్టైల్ బార్డర్. బాడీ బేస్కి వచ్చేసరికి round bunches style, peacocks, mango motif style basic వస్తుంది అనమాట. ఈ బూటా బేసిక్ స్టైల్లో కూడా చాలా క్లాసీగా డీసెంట్గా ఉంటుంది. Light purple and sea blue అంటారు చూసారా, ఆ కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బేసిక్ ఇట్లా వచ్చేస్తుంది.
అవును. ఓకే.
చాలా classy colour combinations. Price variation అయితే చాలా తక్కువ బడ్జెట్లో ఉండేది. ఈ ప్రైస్ వచ్చేసరికి మనకి 35, మనకి ఓన్లీ 18,500, తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది అనమాట, చాలా తక్కువ అండి.
చాలా తక్కువ అండి.
సో నెక్స్ట్ ఇది ఒకటి blue with light peach pink shade basic అంటారు చూసారా, కనకాంబరం షేడ్ ఎక్కువ యాక్చువల్గా చెప్పాలంటే యాక్చువల్గా.
అవును.
అండ్ బాడీ అంతా వచ్చేసరికి silver zari weaving, small creepers తోటి చెక్స్ బేసిక్, మధ్యలో ఫ్లోరల్ బూటా స్టైల్ బేసిక్ వచ్చేస్తుంది. బాడీ అంతా ఆల్ ఓవర్.
ఓకే.
కింద బార్డర్ వచ్చేసరికి 11 ఇంచెస్తో బార్డర్ వచ్చేస్తుంది డిజైనరీగా. కడ్డీ బార్డర్ కాదండి, స్మాల్ డైమండ్ స్టైల్ బేసిక్లో వచ్చేసి క్రీపర్స్ డిజైనర్ స్టైల్ వచ్చేసి మధ్యలో రౌండ్ బంచెస్ చాలా బాగుంటుంది.
అవును, చాలా మైన్యూట్ వచ్చేస్తుంది.
ప్లస్ పైన బార్డర్ వచ్చేసరికి 4 ఇంచెస్తో కడ్డీ స్టైల్ బేసిక్లో వచ్చేస్తుంది స్మాల్ డైమండ్.
ఓకే.
అండ్ పళ్ళు వచ్చేసరికి లైట్ షేడ్ బేసిక్లో చాలా క్లాసీగా ఉంటుంది. బాడీ అంతా డార్క్, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి లైట్ షేడ్ చాలా క్లాసీగా ఉంటుంది. వాటర్ డ్రాప్ బూటా స్టైల్ బేసిక్ వచ్చేస్తుంది పళ్ళు అనేది.
ఓకే.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ స్టైల్, ఇదిగోండి కనకాంబరం షేడ్, హ్యాండ్స్కి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది.
నైస్.
చాలా క్లాసీ కలర్ కాంబినేషన్స్. సో మనకి ఆఫర్ ఏంటంటే ఎగ్జిబిషన్ సేల్ అనమాట. మనకి Weavers exhibition sale August 15th నుంచి 25th వరకు ఈ సేల్ అనేది మనకి రన్ అవుతూ ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో వీవర్స్ ప్రైస్కే వచ్చేస్తుంది అనమాట. మగ్గాల మీద ధరకే చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్ మేడం, చాలా బాగుంటాయి. సో మంచి మస్టర్డ్ ఎల్లో విత్ మంచి రెడ్ కాంబినేషన్, బాడీ అంతా florals, creeper style, pencil weaving design అంటారు, స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది. Up and down same border 7 inches తోటి ఫ్లోరల్ స్టైల్ బేసిక్ వచ్చేసి మధ్యలో రౌండ్ ఫ్లోరల్ బూటా వస్తుంది bunches style. Up and down same border red కాంబినేషన్తో. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు సార్, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది మేడం ఇది కలర్ కాంబినేషన్.
నైస్. చాలా రిచ్ లుక్ ఉంటుందండి.
అవునండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రెడ్ వచ్చేస్తుంది, ఇది కూడా చాలా బాగుంటుంది.
నైస్.
అప్ అండ్ డౌన్ సేమ్ వస్తుంది బార్డర్ బ్లౌజ్ కూడా, బ్రైడల్కి చాలా బాగుంటుందండి.
బ్రైడల్కి అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
ఇది ఒకటి మంచి రెడ్, చిల్లీ రెడ్కి మంచి ప్యారెట్ గ్రీన్ షేడ్ బేసిక్లో వస్తుంది, కొంచెం డార్క్ ప్యారెట్ గ్రీన్. ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అనేది. బాడీ అంతా ఫ్లోరల్స్ క్రీపర్స్ కొంచెం పెద్దగా వచ్చేస్తుంది. పైన వచ్చేసరికి 6 ఇంచెస్ తోటి టెంపుల్ డిజైన్ స్టైల్ బేసిక్ వచ్చేస్తుంది ఇది.
ఓకే.
అండ్ కింద వచ్చేసరికి మనకి 9 ఇంచెస్ బార్డర్, కడ్డీ లైను, పీకాక్స్, డైమండ్ బూటా స్టైల్, మళ్ళీ పీకాక్స్తో ఇది టెంపుల్ డిజైన్స్ తోటి ఎండ్ అయిపోతుంది బార్డర్ బేసిక్ అనేది.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, చెక్స్ బేసిక్లో మధ్యలో ఫ్లోరల్స్ పీకాక్స్ అలా వస్తుంది. ఈ పళ్ళులో కూడా మనకి ఎడ్జ్లో వచ్చేసరికి ఫ్లోరల్స్ క్రీపర్ స్టైల్, మళ్ళీ ఈ ఎడ్జ్లో వచ్చేసరికి టెంపుల్ డిజైన్ స్టైల్ యాడ్ అవుతుందండి. చాలా బాగుంటుంది ఇది కలర్ కాంబినేషన్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. ఇది ప్రైస్ అనేది చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
నైస్.
Weavers exhibition sale August 15th నుంచి 25th వరకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో. ప్లస్ ఏంటంటే ఇప్పుడు శ్రావణం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఎండింగ్ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి శ్రావణంలో కూడా తీసుకోవచ్చు. ఈ ప్రైస్కి అనేది చాలా వర్తబుల్ అనమాట. చాలా క్లాసిక్ కలర్ కాంబినేషన్. సో మళ్ళీ ఏంటంటే మ్యారేజ్ కూడా ఉంటాయి కదా ఇప్పుడు, మ్యారేజ్ కూడా స్టార్టింగ్, సో దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి light blue shade basic, bottle green combination వస్తుంది. బాడీ అంతా మనకి జిగ్జాగ్ డిజైన్ స్టైల్లో పెన్సిల్ వీవింగ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. టెంపుల్ డిజైన్ స్టైల్ బేసిక్ అంటారు చూసారా, ఆ స్టైల్లో zigzag designs, small florals, creeper style basic చాలా నీట్గా వచ్చేస్తుంది.
అవును.
అండ్ బార్డర్ వచ్చేసరికి 10 ఇంచెస్ తోటి వస్తుంది. Small floral style, zigzag line, మళ్ళీ వాటర్ డ్రాప్ బూటా స్టైల్, చిన్న కడ్డీ లైను. ఈ బిగ్ బార్డర్ వచ్చేసరికి మనకి జిగ్జాగ్ స్టైల్ బేసిక్లో పీకాక్స్, ఫ్లోరల్ క్రీపర్ స్టైల్ చాలా బాగుంది ఇది కూడా బార్డర్.
అండ్ డిఫరెంట్గా యూనిక్గా వచ్చింది బార్డర్ కూడా.
అవునండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది.
ఎస్.
రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ స్టైల్ కనిపిస్తుంది మనకి.
ఓకే.
అంటే మనకి బాడీ కలర్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది కానీ డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఇది పళ్ళు ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి small floral creeper style and blouse వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్, ఇది green shade.
Nice.
So next ఇంకో వెరైటీ చూపిస్తానండి, కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. సిల్క్ మార్క్ వస్తుంది. ఇదిగోండి, సిల్క్ మార్క్ సిల్క్ మార్క్ అని అడుగుతూ ఉంటారు. సో ఏంటంటే సిల్క్ మార్క్ ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్న వాటికి వచ్చేస్తాయండి, ప్రతిదానికి ఇవ్వరు. ఎక్కడికి వెళ్ళినా చాలామంది సిల్క్ మార్క్ అడుగుతున్నారండి. ఈ ఎగ్జిబిషన్ సేల్లో మీరు సిల్క్ మార్క్ చూడొద్దండి, వీవర్స్ ధరకే వచ్చేస్తాయి మీకు, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో.
ఓకే.
ఇప్పుడు బయటికి వెళ్తే కొన్ని షోరూమ్స్లో ఏంటంటే 5,000 చీరకు కూడా సిల్క్ మార్క్ వేస్తారు. ఇట్లా మన దగ్గర అట్లా ఉండదు. ఇది వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్, వాళ్ళు డైరెక్ట్గా నేతనేసేసి డైరెక్ట్ మన షాప్కి పంపించేసారు.
అట్లా ఉంటుంది. ఇది మనకి 2 గ్రామ్ గోల్డ్ జరీ అనేది యాడ్ అవుతుంది. ఇది చాలా బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా మంచి గోల్డెన్ జరీ వీవింగ్. డిజైన్ వచ్చేసరికి మనకి మీనా వర్క్ స్టైల్ బేసిక్లో మంచి maroon with red shade basic స్టైల్లో వస్తుంది. Lavender combination, border up and down same వస్తుంది. మంచి golden maroon shade basic, lavender combination, super combination అండి ఇదైతే చాలా క్లాసీ.
చాలా బాగుందండి, ఎవర్ గ్రీన్గా ఉంది.
అండ్ పళ్ళు వచ్చేసరికి లావెండర్, ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా lavender shade basic diamond buta style వస్తుంది, బ్రొకెట్ స్టైల్. సో ఇది ప్రైస్ అయితే చాలా అంటే చాలా వర్తబుల్ మేడం. ఇది మేడం ఇది 75,000 ఉందండి. ఎంత పడుతుంది అనుకుంటున్నారు? చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, వీవర్స్ ధరకే వచ్చేస్తుంది తెలుసా, చాలా తక్కువ ప్రైస్లో అండి. సో నెక్స్ట్ ఇది ఒకటి ప్యూర్ జరీ తోటి 2 గ్రామ్ గోల్డ్ జరీ అనేది యాడ్ అవుతుందండి దీంట్లో. ఈ ప్రైస్ ఎందుకు అంతా అని అంటే ఈ జరీ వీవింగ్కి ప్లస్ దీంట్లో వచ్చేసరికి మనకి జరీలో మనకి 2 గ్రామ్ గోల్డ్ జరీ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. సో అందుకనే ఈ ప్రైస్ వర్తబుల్ అని ఉంటుంది మనకి.
ఓకే
చాలా తక్కువ ప్రైస్ మళ్ళీ వీవర్స్ ధరకే వచ్చేస్తుంది. అదంత ప్రైస్ కాదు, మళ్ళీ మీకు చాలా తక్కువకి వచ్చేస్తుంది, వీవర్స్ ధరకే వచ్చేస్తుంది. మంచి స్కై బ్లూ షేడ్ బేసిక్ స్టైల్లో వచ్చేసి మంచి మజంటా పింక్ షేడ్ బేసిక్, చాలా క్లాసీ కలర్ కాంబినేషన్. పళ్ళు అనేది బార్డర్ వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ బేసిక్ వస్తుంది. Up and down same border 5 inches తోటి స్మాల్ బార్డర్ స్టైల్ బేసిక్, చాలా క్లాసీగా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా డైమండ్ షేప్ బూటా స్టైల్ వస్తుంది పళ్ళు ఇది.
ఓకే.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది పింక్ షేడ్ బేసిక్లో డైమండ్ బూటా స్టైల్. సో వీటిలో కూడా ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో మీరు ఏంటంటే వీడియోలో చూసినయే కాకుండా మీరు షాప్కి వచ్చి విజిట్ చేస్తే ఇంకా చాలా కలర్స్ కాంబినేషన్స్, ఇంకా చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి మనకి మంచి లావెండర్ బేసిక్ స్టైల్ వస్తుంది. ఫ్లోరల్స్ క్రీపర్ స్టైల్ బేసిక్ వచ్చేసరికి గ్రీన్ కలర్ షేప్ వస్తుంది లీవ్స్. ఫ్లోర్ వచ్చేసరికి లావెండర్, బ్యాక్గ్రౌండ్ అంతా మనకి golden zari weaving, pure zari వచ్చేస్తుంది అనమాట. దీనికి మనకి జరీ అనేది క్వాలిటీ జరీ వస్తుంది, ప్యూర్ జరీ బేసిక్ అనమాట ఇది.
ఆ షైన్లోనే అర్థమైపోతుంది డిఫరెన్స్ అనేది.
అది అట్లా. సో మంచి రెడ్ కాంబినేషన్. ఇది కూడా మనకి కడ్డీ స్టైల్ కాకుండా స్మాల్ జిగ్జాగ్ స్టైల్ బేసిక్లో ఇది పీకాక్స్, ఎలిఫెంట్ అట్లా ఇచ్చేస్తాడు.
ఓకే.
మనకి టెంపుల్ డిజైన్ స్టైల్ బేసిక్ వచ్చేస్తారా ఆ స్టైల్లో. మంచి పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు అండి, మంచి మెరూనిష్ రెడ్ షేడ్ బేసిక్. పళ్ళులో కూడా ప్లెయిన్ కాకుండా మంచి ఫ్లోరల్స్ ఇచ్చేసాడు, స్మాల్ డైమండ్ బూటా స్టైల్, చాలా క్లాసీగా ఉంటుంది. చాలా ఫైన్ క్వాలిటీ అండి మీకు ఇది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో పళ్ళు కూడా ఎడ్జ్లో వచ్చేసరికి పీకాక్స్, హంసలు అట్లా వచ్చేస్తాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను మ్యాక్సిమం, చాలా బాగుంటాయి.
ఎస్.
పైన బార్డర్ వచ్చేసరికి 5 ఇంచెస్ తోటి zigzag style basic. And blouse వచ్చేసరికి ఇలా బ్రొకెట్ వస్తుంది, ఇది బ్లౌజ్.
ఓకే.
సో నెక్స్ట్ ఇంకొక సారీ అండి, మన లాస్ట్ సారీ ఇది. ఈ వీడియోలో చూసిన ఈ కొన్ని సారీసే అని అనుకోకండి మేడం, షాప్కి వచ్చి విజిట్ చేసుకుంటే చాలా కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. సో మన ఆఫర్ ఏంటంటే వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్ అనమాట. ఆగస్ట్ 15 to 25th వరకు చాలా తక్కువ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. సో మనకి ఇది వచ్చేసరికి మంచి లైట్ బిస్కెట్ షేడ్ బేసిక్ అంటారు చూసారా, ఆ షేడ్ బేసిక్లో ప్యూర్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది ఇదంతాను, బాడీ అంతా కూడా మనకి. సో దీంట్లో 1 గ్రామ్ గోల్డ్ జరీ అనేది యాడ్ అవుతుంది. సో బార్డర్ బేసిక్ వచ్చేసరికి up and down same border వచ్చేస్తుంది, pink combination, full gold basic స్టైల్లో pink combination, up and down same border 7 inches తోటి.
okay.
పళ్ళు వచ్చేసరికి ఇలా బ్రొకెట్ స్టైల్ బేసిక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇలా వచ్చేస్తుంది, gold and pink shade basic. So చూసారు కదండి, ఇవి వీడియోలోనే అయితే, వీడియోలోనే అనే కాదండి, షాప్కి వచ్చి విజిట్ చేసుకోండి. ఆఫర్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఎవరైనా కానీ. మంచి ఆఫర్ అండి. ఈ ఆఫర్ని మిస్ చేసుకుంటే తర్వాత మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇబ్బంది అంటే ఇబ్బంది అని కాదు, మంచి తక్కువ ప్రైస్లో వస్తాయన్నమాట ఈ వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్లో ఆగస్ట్ 15 to 25th వరకు. సో ఓన్లీ ఈ ఆఫర్ గురించి అనే కాకుండా ఆషాఢం ఉంది శ్రావణం ఉంది కాబట్టి శ్రావణంలో యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ రేపు రాఖీ పండుగ ఉంది కదా, రాఖీ పండుగ కూడా బ్రదర్స్ తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇప్పించేసి రాఖీ కట్టించేసుకొని సిస్టర్కి సారీ పెట్టియచ్చు. సో మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే మ్యారేజెస్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి. సో ముందు ముందు ఇంకా చాలా అకేషన్స్ వస్తూ ఉంటాయి, దేనికి ఒక దానికి ఉపయోగపడుతుంది. ప్లస్ ఏంటంటే ఈ తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్న తర్వాత ఏదో అకేషనల్ యూజ్ చేసుకోవచ్చు. ఇవే అండి మన వీడియోలో చూసినవి అయితే.
వచ్చేసరికి మదీనాగూడ అండి, Chillapalli vintage weavers, Madinaguda, Hyderabad.
ఓకే.